దేవుని బిడ్డలారా, దేవుని ఎరగనటువంటి వారు ఏం చేస్తారో తెలుసా? దేవుని దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళు ఫాలో అయ్యేటువంటిది బైబిల్ చెప్తుంది, మీరు దినములను మాసములను ఉత్సవకాలమును సంవత్సరములను ఆచరించుచున్నారు. ఆచరించుచున్నారు. ఎక్కడైనా ఏదైనా చెయ్యాలంటే క్యాలెండర్ ఫాలో అవుతున్నావా? తప్పు, చాలా తప్పు చేస్తున్నావు. అంటే ఇంకొక దేవుని దేవత పైన కూడా నీ విశ్వాసం ఉంది. అందుకే దేవుడు నీ జీవితంలో అద్భుతములు చేయడంలా, నీ ప్రార్థనలకు జవాబులు రావడంలా, నీ కుటుంబంలో జరగవలసిన కార్యాలు జరగడంలా. దేవునికి నరులకు ఒకే ఒక మధ్యవర్తి, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఆయన ద్వారానే లోకానికి రక్షణ. వేరొక నామం లేదు, వేరొక దేవుడు లేడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని ఎరగనటువంటి వారు ఏం చేస్తారో తెలుసా? కొన్ని దేవుని గురించి తెలుసుకుంటారు, తమకు నచ్చని దాన్ని వదిలేసి లోకంలో తమకు నచ్చిన దాన్ని పెట్టుకుంటారు. తమకు నచ్చిన దాన్ని పెట్టుకుంటారు. ఒకరోజు నేను ఒక పెళ్ళికి వెళ్ళాను. ఆ పెళ్ళిలో పల్లెటూరు పెళ్ళి. అబ్బాయి అప్పుడప్పుడు పరిచర్యకు వస్తూ ఉంటే, అన్న పెళ్ళికి రండి అంటే పెళ్ళికి పోయాను. ఫస్ట్ టైం, చాలా సంవత్సరాల కిందట. అప్పుడు నేను ఇంకా నా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయలేదు. పోతే అబ్బాయి ఏమంటారు, టవల్ వేసుకున్నాడు. టవల్ వేసుకొని నన్ను చూస్తానే చెయ్యి ఇట్లా పెట్టుకున్నాడు. బ్రదర్ ప్రైజ్ లార్డ్ అన్న. ఆహా, ప్రైజ్ లార్డ్ అన్నంటే ప్రైజ్ లార్డ్ అన్న అంటాడు, అటు ఇటు కష్టపడుతున్నాడు. నేను చూసి, ఏంటి బ్రదర్ ప్రైజ్ లార్డ్ అన్నాను కదా అంటే, ఏం లేదన్న. నా ప్రక్కనుండే వ్యక్తి, అన్న ఒక్కసారి చేయి తీయమన్నా, చేయి తీయమన్నా అన్నాడు. బ్రదర్ చేయి తీయండి అన్న. చేయి తీస్తే ఒక కత్తి, దానికి ఒక తెలుసు కదా మీకు, చేసారా? ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోయారా? మీ పెళ్లి రోజు మీరు కత్తి నిమ్మకాయ పట్టుకొని ఒకవేళ అది చేసి ఉంటే ఖచ్చితంగా క్షమాపణ అడగండి. చేసి ఉంటే మీ జీవితంలో కత్తి నిమ్మకాయ పట్టుకొని ఇంకా ఏమేమో వేసుకొని మీ ఊర్లో ఊరేగి పెళ్ళి అయిపోయి ఈరోజు దేవుని దగ్గరికి వచ్చింటే దాని విషయంలో కూడా క్షమాపణ అడగాలి. అసలు ఎందుకు కత్తి నిమ్మకాయ, అసలు ఆ కాంబినేషన్ ఏంటి? కత్తి బాటలు సారీ అంటే గ్లాసు షుగర్ అంటే అదే కాంబినేషన్, జ్యూస్ కాంబినేషన్. కత్తి నిమ్మకాయ ఏంటి అంటే దానికి ముందుగానే చెప్తున్నారు, రే పెళ్ళి అయితే ఇట్లా పొడిచేటువంటి పరిస్థితి.
ఉంటాయి, జీవితం పొడబడుతుంది, ధైర్యంగా ఉండు, ఎవరు పొడుస్తారో తెలియదు, నిమ్మకాయను పొడిచినట్టు ఎవడైనా పొడుస్తాడు. అంత విశ్వాసంతో పెళ్ళిలోకి వెళ్తే అట్లే ఉంటుంది పెళ్ళి, పొడబడుతూనే ఉంటాం. అసలు ఏంటో నాకు ఆ కాంబినేషన్ అర్థం కాల. అసలు కత్తి నిమ్మకాయ ఏంటిది? నేను బ్రదర్ ఏమన్నా జ్యూస్ చేయాలనా? వద్దు వద్దన్నా వద్దన్నా వద్దన్నా. దేవుని బిడ్డలారా, మనం దేన్ని వెంబడిస్తున్నాం జాగ్రత్త. రెండంచుల ఖడ్గాన్ని పట్టుకో, అపవాదిని ఎదిరిస్తావు నువ్వు. ఈ కత్తి నిమ్మకాయ పట్టుకుంటే అపవాది ఏమి పట్టించుకోడు అసలు. అదే నీ చేతుల్లో వాక్యం, నీ హృదయంలో వాక్యం ఉంటే ఆ వాక్యాన్ని చూచినప్పుడు అపవాది పారిపోతాడు. ఎందుకు? ఆ వాక్యమే యేసు ప్రభుగా వచ్చాడు. నీ దగ్గర బైబిల్కు సంబంధించిన లేకుండా, వాక్యానికి సంబంధించిన లేకుండా కత్తులు నిమ్మకాయలు పెట్టుకుంటే నీవు దేవుని పైన కాదు ఆధారపడేది, మనిషి తయారు చేసిన ఒక కత్తి పైన, దేవుడు కలగజేసిన ఒక నిమ్మకాయ పైన నువ్వు ఆధారపడుతున్నావు. దేవుడు నిమ్మకాయ, దేవుడు కత్తె, ఏం చేశాను? ఒకవేళ మన జీవితాల్లో ఈ అలవాట్ల గుండా వెళ్ళి ఉంటే దేవుని దగ్గర క్షమాపణ కోరండి. ఖచ్చితంగా కోరాలి. మనం తెలిసినప్పుడు ఖచ్చితంగా పాపం విషయంలో మనం తప్పులు చేశాం. ఎరగనటువంటి వారు వాక్యాన్ని ఫాలో కారు, వాక్యాన్ని బయట ఉంటారు. ఎరిగినటువంటి వాళ్ళు ఎవరు? ఇప్పుడు హృదయాన్ని గురించి చెప్పాను. దేవుని ఎరగనటువంటి వారికి ఉండే లక్షణం ఏంటి? దేవుని ఎరిగినటువంటి వారు చూడండి, యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనం.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేయని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను.
చాలు. ఇక్కడ యిర్మీయా ద్వారా దేవుడు అంటున్నాడు, దేవుని ఎరిగినటువంటి వారు ఎవరు తెలుసా? దేవుని ఎరిగినటువంటి వారు అంటే ఇక్కడ ఆ పదం లేదు కానీ తెలుసుకోవడం అనేటువంటిది ఉంది. దేవుని ఎరిగినటువంటి వారికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే, యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట. దేవుని ఎరగడం అంటే ఏంటి తెలుసా? Knowing about your God in detail. ఎక్కువగా పరిశీలనాత్మకంగా ఇది నా జీవితానికి ఏ రకంగా పనికొస్తుంది అని పరిశీలనాత్మకంగా దేవుని గురించి తెలుసుకునేటువంటి వ్యక్తి. దేవుని ఎరిగినటువంటి వ్యక్తి పై పైన బైబిల్ చదవడు. ఈరోజు బైబిల్ చదవం చదివాం, క్యాలెండర్లో ఒక వాక్యం చదవం చదివేశాం, ప్రార్థన చేసుకుని, అది కాదు. దేవుని ఎరిగినటువంటి వ్యక్తి కొంచెం ఎక్కువగా వాక్యాన్ని చదివి, ఆ వాక్యం ఎందుకు ఈ రకంగా ఉంది, ఈ వాక్యం నాకేమని చెప్తుంది, నా బిడ్డల విషయం ఏం మాట్లాడుతుంది, నా కుటుంబాన్ని గురించి ఏం మాట్లాడుతుంది, ఇందులో నేను నేర్చుకోవాల్సిన విషయం ఏంటి, నేను ఎక్కడ లోబడాలి, ఎక్కడ దేవుడు నన్ను గద్దిస్తున్నాడు అని కొంచెం వాక్యం దగ్గర కూర్చొని వాక్యం తనతో మాట్లాడుతూ ఉండగా జీవితాన్ని సరిచేసుకుంటారు. చూసారా?
వాళ్ళు దేవుని ఎరిగినటువంటి వారు. నీ జీవితంలో తెలుసుకోవడం వేరు, ఎరగడం వేరు. Knowing about your God is knowing about his nature in detail. దేవుడు ప్రేమ కలిగిన దేవుడు అని తెలుసు. ఎలా ప్రేమ కలిగిన దేవుడు, ఎట్లా ప్రేమను చూపిస్తాడు, ఏ రకంగా ఆయన ప్రేమను మనం అనుభవించవచ్చు, ఆయన ప్రేమ యొక్క పొడవు లోతు ఎత్తు అని ఎంతో బైబిల్లో వ్రాయబడింది కదా. అసలు ఏంటిది ఇది? If you go in detail, నువ్వు దేవుని ఎరిగినటువంటి వ్యక్తివి. ప్రార్థన చేస్తున్నావు, ఉదయం లేస్తున్నా నేను కళ్ళు మూసుకొని, ప్రభా ఈ రోజంతా నాతో ఉండు ప్రభా, దేవా నాకు ఏ ప్రమాదం రాకుండా ఉద్యోగంలో కాపాడు ప్రభా అని అయిపోజేసావా? నీవు దేవుని ఎరగనటువంటి ప్రార్థన. ఎరిగినటువంటి ప్రార్థన అది ఉదయానికే కాదు, ఆఫీస్లో కూర్చున్నప్పుడు బేకారుగా ఉన్నావు, అప్పుడు నువ్వేం చేస్తావు తెలుసా? ప్రభా మా ఇంట్లో సమస్య ఉంది ప్రభా సహాయం చేయి. బండిలో పోతున్నావు, ఒక్కని పోతున్నావు, ఎవరు లేరు నీకు తోడుగా, నువ్వు ఒక్కనివే వెళ్తుంటున్నావు. Utilize that time for the prayer. దేవా నా కుమార్తెకి ఇట్లుంది, నా కుటుంబంలో ఇట్లుంది, దేవా సహాయం చేయి, దేవా సహాయం చేయి. You are going to have much more time in prayer. ఏదో ఒక్క నిమిషం ప్రార్థనతో ఫుల్ స్టాప్ పెట్టు. You will pray again and again and again and again. దేవుని బిడ్డలారా, ఎక్కువగా నీ దేవుని గురించి నేర్చుకుంటావు నువ్వు. దేవుని ఎరిగినటువంటి వ్యక్తి. నేను అన్నాను, ఆ అబ్బాయిని గురించి నాకు తెలుసు, మా వీధిలో ఉండే అబ్బాయే, నేను చూస్తాను, నేను ఎప్పుడు మాట్లాడలేదు, ఎప్పుడన్నా ఎదురెదురు పడితే నాకు విష్ చేస్తాడు అంతే. బట్ I don't know ఏ ఆఫీస్లో పనిచేస్తున్నాడు, అబ్బాయి యొక్క క్యారెక్టర్ ఏంటి, అబ్బాయికి ఉండే లక్షణం, I don't know about that. కానీ వాళ్ళ ఇంటిలో వాళ్ళతో కలిసి తిరిగేటువంటి వాళ్ళ చిన్న ఆయన ఉన్నాడు, వాళ్ళని అడగండి. ఎందుకు తెలుసా? ఆయనకు ఆ అబ్బాయి యొక్క అలవాట్లు తెలుసు, ఆ అబ్బాయి యొక్క స్వభావం తెలుసు, ఆ అబ్బాయి యొక్క నేచర్ తెలుసు, ఆ అబ్బాయి యొక్క ఇంట్రెస్ట్ తెలుసు, ఆ అబ్బాయి యొక్క ఫ్రెండ్స్ తెలుసు, ఆ అబ్బాయి యొక్క శాలరీ తెలుసు. బట్ ఇవన్నీ నాకు తెలియదు. ఆయనకు ఈ అబ్బాయిని గురించి చాలా తెలుసు. ఇప్పుడు ఒక ప్రశ్న, దేవుని నువ్వు ఎరిగినటువంటి వ్యక్తివైతే ఎంతగా దేవుని గురించి నీకు తెలుసు? ఎంతగా నేర్చుకున్నావు? నీ ప్రార్థన ఇంకా ఒక నిమిషం ప్రార్థనేనా? నువ్వు ప్రార్థన నేర్చుకోవాలి. ప్రార్థన నేర్చుకోవాలని ఆశ ఉంటే, అరే వాళ్ళు ఇట్లా ప్రార్థన చేస్తారు, నేను ప్రార్థన చేయాలి, నేను ప్రార్థన చేయాలి, నేను వాక్యాన్ని చదవాలి, నేను వాక్యంలో ప్రార్థన ఏ రకంగా ఉందో చూడాలి, ఆ ప్రార్థన నేర్చుకోవాలి. దేవుని ఎరుగుట అంటే ఎక్కువగా తెలుసుకొనుట. యేసు ప్రభు కూడా ఏమంటాడు తెలుసా? మత్తయి సువార్త 22వ అధ్యాయం 29వ వచనం.
అందుకు యేసు, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు.
చాలు. మనిషి ఎందుకంట పొరపాటు చేసేది? జాగ్రత్తగా వినండి. మనం ఎందుకు తెలుసా తప్పులు చేస్తాం? మనం ఎందుకు తెలుసా పాపం చేస్తాం? మనం ఎందుకు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తామంటే బైబిల్ చెబుతుంది, లేఖనములను కానీ అంటే బైబిల్ను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు, మీరు పొరబడుచున్నారు. ఇందాక మనం ఏమనుకున్నాం? మనం పల్లెటూరులో పుట్టి పెరిగాము కాబట్టి మన పెళ్లి రోజు మన చేతిలో కత్తి ఇచ్చినప్పుడు పెళ్లి కొడుకు అంటే కత్తి నిమ్మకాయ పట్టుకున్నాడే పెళ్లి కొడుకు.
అది మన డెఫినేషన్. అప్పుడు పెళ్లి కొడుకు డెఫినేషన్. ఇప్పుడు ఏం పట్టుకోవాలి నువ్వు? బైబిల్లో వ్రాయబడింది, మీరు చీకటి మధ్య దేవుని వెలుగును చూపించేటువంటి దేవుని వాక్యాన్ని పట్టుకొని లోకమందు జ్యోతులుగా నాకు కనబడాలి. లోకమందు మీ చేతుల్లో ఏం కనబడాలి? చర్చికి వస్తున్నప్పుడు ఏం కనబడాలి? నీ చేతుల్లో బైబిల్ ఉండాలి, బైబిల్ ఉండాలి. డాక్టర్ అయితే ఏముండాలి? స్టెథోస్కోప్ ఉండాలి. స్టూడెంట్ అయితే ఏముండాలి? పుస్తకాలు, పెన్ను ఉండాలి. దేవుని దగ్గరకు వచ్చేప్పుడు నీ చేతుల్లో ఏముండాలి? ఊపుకుంటూ రాకు, ఊపుకుంటూ చేతులు ఊపుకుంటూ రాకు, బైబిల్ తీసుకొని రా. ఒకరోజు ఒక యవనస్తుడు నా దగ్గరకు వచ్చి, అన్న మా ఇంట్లో నేను ఒక్కనే అంగీకరించా, మా ఇంటిలో వాళ్లకు నా దగ్గర బైబిల్ ఉందని తెలిస్తే నన్ను చిత్రహింసలు పెడతారన్నా, కానీ చర్చికి వచ్చేటప్పుడు నేను ఒట్టి చేతులతో వస్తున్నాను, చాలా బాధగా ఉందన్నా నాకు. క్రైస్తవుడు కాదు, అన్యుడు చెప్పినటువంటి మాట. అప్పుడు నేనేమన్నానంటే, నీకు కావాల్సిన బైబిల్ చర్చిలో పెట్టుకో, చర్చికి వచ్చిన తర్వాత తీసుకో. అరే నా చాలా మంచిదన్నా. నీ ఇంట్లో అలాంటి పరిస్థితులు ఉన్నాయా? నీ ఇంట్లో నేను తిడుతున్నారా బైబిల్ తీసుకొని వస్తే? మరి చర్చికి ఎట్లా వస్తున్నాం? దేవుని వాక్యాన్ని మోయడం ఒక ధన్యత ప్రియమైన వార్లరా. దేవుని వాక్యాన్ని కలిగి ఉండడం ఒక ధన్యత. దేవుని వాక్యం నీ చేతుల్లో ఉండడం ధన్యత. ఈ వాక్యము శరీరధారిగా యేసు ప్రభుగా ఈ లోకానికి వస్తే ఆ వాక్యాన్ని మోయలేకపోతావు అంటే నీవు ఎలాంటి తీర్మానం చేసుకున్నావు అంటే, నా చేతుల్లో నా జీవితంలో బైబిల్ వద్దు, దేవుడు వద్దు అని చెప్పేటువంటి వ్యక్తివే. లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక పొరబడుచున్నాం. మనం ఎందుకు తప్పులు చేస్తాం తెలుసా? మనం అనుకుంటాం మన పూర్వీకులు క్యాలెండర్లు చూశారు, నేను క్యాలెండర్ చూడాలి. లేఖనం ఏం చెప్తుంది? కాలములను సమయములను దేవుడు తన ఆధీనంలో ఉంచుకొనాలి, క్యాలెండర్లో కాదు. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 7 నుంచి మీరు చదివితే వ్రాయబడింది, కాలములను సమయములను దేవుడు తన కాలము దేవుని ఆధీనంలో ఉందండి, దేవుని ఆధీనంలో ఉంది. ఇప్పుడు ఆ కాలానికి ఒక దేవుని పేరు పెట్టి, ఆ కాలానికి ఒక కాలం ఉంది, ఇంకో కాలం ఉంది అని కాలానికి మళ్ళీ సబ్ కాలాలు పెట్టి దాన్ని రచ్చరచ్చ చేస్తున్నావా? ఎందుకు తెలుసా? లేఖనములను కానీ దాని దేవుని శక్తిని కానీ ఎరుగక. బైబిల్ చదవాలి, అందుకే బైబిల్ చదవాలి. దేవా నాకు బైబిల్ నేర్పించు. మొన్నటి దినాన ఒక డిబేట్ చూశానండి, చాలా సిగ్గేసింది నాకు. ఎందుకు తెలుసా? ఒక అన్యుడు బైబిల్లో ఉండేటువంటి రెఫరెన్స్ వందల వందలు కోట్ చేస్తున్నాడండి, వందల వందలు. సిగ్గుతో నేను దేవుని అడిగాను, ప్రభా క్షమించు ప్రభా, ఇంతగా నేను కూడా బైబిల్ నేర్చుకోలేదు ప్రభా. ఒక అన్యుడు ఎంత నేర్చుకున్నాడు బైబిల్. బైబిల్లో ఉండే తప్పులు కనిపెట్టడానికి వందల వందల బైబిల్స్ కంఠపాఠం ఉన్నాయి, కంఠపాఠం ఉన్నాయి. నువ్వు దేవుని ఎరిగినటువంటి వ్యక్తివైతే ఎంత దేవుని వాక్యం తెలుసు నీకు, ఎంత దేవుని వాక్యం తెలుసు. ఒక ప్రావర్బ్ ఉందండి, ఏంటి తెలుసా? Carry the Bible, it will carry you. ఈ బైబిల్ నువ్వు మోయి, నువ్వు మోయగలిగినంత కాలము మోయి. ఈ బైబిల్ ఏం చేస్తుంది తెలుసా? ఈ బైబిల్లో ఉన్నటువంటి వాక్యం ఏం చేస్తుంది తెలుసా? ఆ వాక్యమైన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆయన నిన్ను మోస్తాడు.
నిన్ను మోస్తాడు. ఎప్పుడు మోస్తారండి? మోయడం అనేటువంటిది ఎప్పుడు? నేను నడవలేకపోయినప్పుడు నన్ను మోస్తారు. నీ జీవితంలో నువ్వు ముందుకు అడుగులేనప్పుడు ఈ వాక్యమైన దేవుడు నిన్ను మోస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యమును, దేవుని శక్తిని ఎరుగక పొరబడుచున్నాం. మనం తప్పులు చేసేది వాక్యం తెలియక. అందుకే వాక్యాన్ని చదవాలి. మీ ఇంటిలో కుటుంబ ప్రార్థన ఉండాలి. కుటుంబ ప్రార్థనలో వాక్యాన్ని చదవాలి, ప్రార్థన చేయాలి. చేసినప్పుడే దేవుని వాక్యం అంటే ఏంటో తెలుస్తుంది, ప్రార్థన అంటే ఏంటో తెలుస్తుంది, దేవుని శక్తి ఏంటో తెలుస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని ఎరుగుచున్నామా లేదా? దేవుని యొక్క వాక్యంలో దేవుడు అంటున్నాడు, వారు నా ప్రజలుగా ఉండుటకు వారికి నన్ను ఎరుగు హృదయమును దయచేస్తా. దేవుని ఎరిగే హృదయానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? You will not satisfied with what you have learn. నువ్వు నేర్చుకున్న దాన్ని బట్టి నువ్వు తృప్తి పొందవు. నువ్వు చదివిన వాక్యాన్ని బట్టి సాటిస్ఫై కావు. నేను ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నాకు దేవుడు నేర్పించాలి. మనకందరికీ తెలుసు, పేతురు అపోస్తలలో లీడింగ్ అపోస్తల్. అందరికంటే దేవుడు ఎక్కువగా వాడుకొని ఇష్టపడినటువంటి వ్యక్తి పేతురు అండి. కానీ పేతురు ఏం చేశాడు తెలుసా? చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయం 34వ వచనం, Matthew chapter 26 verse 34.
యేసు అతన్ని చూచి, ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
పేతురు ఏమని చెప్పాడంట? యేసు ప్రభును నేను ఎరుగను. అబ్బా, యేసు ప్రభును గురించి నాకేం తెలీదు, మీకు తెలిసినంత కూడా నాకు తెలియదు. యేసు ప్రభును నేను ఎరగను, నాకు తెలియదు. I don't know about Jesus. ఇది నా దేవుని దగ్గరికి వస్తావు, దేవుని దగ్గర ప్రార్థన చేస్తావు, ఏదో ఒక సందర్భంలో దేవుని కోసం నిలబడవలసిన పరిస్థితి వచ్చినప్పుడు పేతురులాగా నువ్వు కూడా ప్లేట్ ఫిరాయిస్తున్నావా? దేవుని ప్రక్కన పెడదాం, వీళ్ళతో కలిసిపోదాం, వీళ్ళు చెప్పినట్టు చేద్దాం, వీళ్ళకు వంత పాడదాం, వీళ్ళ ప్రకారం జీవితం, వీళ్ళ ఫీలింగ్స్ ఎందుకు హర్ట్ చేయాలి, ఏమన్నా ఫీల్ అవుతారేమో అని దేవునికి ఇష్టం లేని కార్యాలు చేసే వ్యక్తివైతే పేతురులాగా నీ జీవితం ఉంటుంది. నన్నెరగనని పేతురు బొంకుతున్నాడు. యేసు ప్రభు అంటే ఎవరో ఎరుగడంట. 3.5 సంవత్సరాలు యేసు ప్రభును ముఖాముఖిగా చూచి యేసు ప్రభు యొక్క వాక్యాన్ని విని అపోస్తలత్వం పొంది అధికారం పొందినటువంటి పేతురు అంటున్నాడు, I don't know about Jesus. యేసు ప్రభు నాకు తెలియదు, నేను ఎరగను యేసు ప్రభును. దేవుని బిడ్డలారా, ఈరోజు ఏమైనా చర్చిలోనికి వచ్చినప్పుడు నేను దేవుని తెలుసుకోవాలి, దేవుని ఎరిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. చర్చి అయిపోయిన తర్వాత యేసు ప్రభు తెలుసు, బట్ యేసు ప్రభు నేను ఎరగను అని ఏమన్నా చెప్తున్నావా? యేసు ప్రభును ప్రక్కన పెడుతున్నావా? ప్రార్థన జీవితాన్ని, భక్తి జీవితాన్ని ఎందుకోసం బాప్తిసం తీసుకున్న దాన్ని ప్రక్కన పెట్టేసావా? ప్రక్కన పెట్టేసావా? నీవు దేవుని ఎరగలేదు. నీ హృదయం దేవుని ఎరిగేటువంటి హృదయం కాదు.
ఎరగనటువంటి హృదయం తెలిసి తెలిసి తప్పులు చేస్తుంది. ఎరగనటువంటి హృదయం లాగా ఎరిగినటువంటి హృదయం ఏమైనా మారిపోతుందా? ఈరోజు దేవుడు అంటున్నాడు, పేతురులాగా ఏమైనా మార్పులు ఉన్నాయా నీ జీవితంలో? దేవుని బిడ్డనని చెప్పుకోవడానికి ధైర్యం చాలనటువంటి పరిస్థితి, ప్రార్థనతో పాటు ఇంకా మంత్రాలు, తాయతలు, తాళ్ళు అవి ఇవి అన్నిటిపైన ఆధారపడుతుంటున్నావా? దేవుని ఎరగలేదు నువ్వు, దేవుని ఎరగలేదు. Knowing about your God and his scriptures. దేవుణ్ణి, ఆయన లేఖనాలను, ఆయన శక్తిని ఎరుగుటయే, ఆయన శక్తిని ఎరుగుటయే మన జీవితాల్లో ఉండాలి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని ఎదుట సరి చేసుకుందాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మూడే మూడు విషయాలు నీ హృదయంలో నుంచి ఏమొస్తున్నాయి బయటికి పరీక్షించుకో. దేవుని ఎరిగినటువంటి వ్యక్తివైతే నీ జీవితంలో కాలములను, సమయములను, ఆచారాలను, సాంప్రదాయాలను పాటించవు. దేవుని ఎరిగినటువంటి వ్యక్తివైతే ఆయన లేఖనాలను, దేవుని శక్తిని మరింత ఎక్కువగా తెలుసుకుంటావు, మరింత ఎక్కువగా తెలుసుకుంటావు. నీ ఆత్మీయ జీవితంలో దేవుని ఎరగనటువంటి వ్యక్తివా, ఎరిగినటువంటి వ్యక్తివా? దేవుని శక్తిని, దేవుని వాక్యాన్ని ఇంకా ఎక్కువగా తెలుసుకునేటువంటి వ్యక్తిగా నువ్వు మారాల్సిన అవసరం ఉంది అని ప్రభు ఈరోజు మాట్లాడుతుండగా మన జీవితాలను సరిచేసుకుందామా? ప్రభువా, నా జీవితంలో నీకు వ్యతిరేకంగా నేను ఏం చేశానో నాకు తెలుసు ప్రభువా, నన్ను క్షమించు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుని బిడ్డగా, బయటికి వెళ్ళినప్పుడు దేవుని ఎరగనటువంటి వ్యక్తిగా కనపడుతున్నావా? అంత సమానమే, అంతా ఒకటే అనేటువంటి భ్రమలో ఉండేటువంటి వ్యక్తివైతే నీవు దేవుని ఎరగనటువంటి వ్యక్తివి. కాలములను, సమయములను దేవుడు తన ఆధీనంలో ఉంచుకొని ఉండగా ఈరోజు నీ జీవితం, నా జీవితం ఒకవేళ మాసములను, దినములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఏమన్నా ఆచరిస్తున్నామా? మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దేవా, నా జీవితం మార్చబడాలి. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నన్ను దినము. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నన్ను దినము. దోషములన్నీ బాపెను మోక్షన్ వాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించే బాసురముగనే నన్ను దినము. నాశనకరమ గుంటలో నుండి మోసకరంబగు యూబి నుండి కాశ నిల్లపై కేతెను నన్ను శాచి పదంబున్ తొలగి
యేసుని కొరకై ఇలా జీవించెద పాసురముగ నేనను దినము.
పలు విధముల పాపంబులు చేసి వలదని ద్రోసితి వాక్యమును, కలుషము బాపెన్ కరుణను పిలిచెన్ సిలువలో నన్నాకర్షించెన్. యేసుని కొరకై ఇలా జీవించే బాసురముగనే నను దినము, ప్రభునందాన దింతును నిరతం ప్రార్థన విజ్ఞాపనములతో విభుడే తీర్చున్ ఇలా నా చింతలు అభయముతో స్తుతింతు ప్రభు. యేసుని కొరకై ఇలా జీవించే బాసురముగనే నన్ను దినము, దోషములన్నీ బాపెను మోక్ష వాసమున ప్రభు చేచునుగా. యేసుని కొరకై ఇలా జీవించే బాసురముగనే నన్ను రెండవ వచనం, పలు విధముల పాపంబులు చేసి వలదని ద్రోసితి వాక్యమును, కలుషము
బాపెను కరుణను పిలిచెను సిలువలో నన్నాకర్షించెన్. యేసుని కొరకై ఇలా జీవించెద
బాసురముగనే నన్ను దినము, దోషములన్నీయు
పాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా.
యేసుని కొరకై ఇలా జీవించే బాసురముగనే నన్ను దినము. ఇంతవరకు యేసయ్య కోసం జీవిస్తూ దేవుని ఎరగనటువంటి హృదయం నువ్వు కలిగి ఉంటే ఈరోజు నీ హృదయాన్ని మార్చుకో. నీ హృదయంలో నుంచి ఏమొస్తున్నాయో నీకు తెలుసు. దేవుని ఆలయంలో ఉన్నప్పుడు చాలా పరిశుద్ధంగా నీతిగా కనపడుతూ దేవుని ఆలయంలో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత నీ జీవితంలో నుంచి దురాలోచనలు, వ్యభిచారములు, కామ వికారములు, దేవదూషణ, గర్వము, అసూయ ఇవి నీ జీవితంలో ఉన్నాయా? ఓర్వలేనితనం నీ జీవితంలో ఉంటే నీ హృదయం మొట్టమొదటిగా మార్చబడాలి. మారినటువంటి హృదయము దేవుని సంగతులను ఎక్కువగా తెలుసుకోవాలి. లేఖనాలను, దేవుని శక్తిని ఎరుగకయే పొరబడుచున్నారు. ఈరోజు ఎంతగా దేవుని వాక్యాన్ని చదువుతున్నావు, చదివావు, తెలుసుకుంటున్నావు? దేవుని శక్తిని ఎంతగా నమ్ముతున్నావు? దేవుని శక్తిలో ఉండే సామర్థ్యాన్ని గుర్తించావా? ఈరోజు ప్రభు మాట్లాడుతుండగా దేవుని ఎరగనటువంటి హృదయంగా నీ హృదయం ఉన్నట్లయితే ఈరోజు దేవుని ఎదుట సరిచేసుకో. యేసయ్యా, ఇక నీ కొరకే జీవిస్తా, ఆచారాలను సాంప్రదాయాలను వదిలేస్తాను ప్రభా. తండ్రి, నీకు అర్హమైన పాత్రగా, అంగీకారమైన వ్యక్తిగా నేను జీవిస్తా. పలు విధమైన పాపాలు చేశాను ప్రభా, తెలిసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు ఎన్నెన్నో నా జీవితంలో ఉన్నాయి. తండ్రి, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు ఇప్పుడు దేవునితో మాట్లాడాలి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకో. నీ జీవితాన్ని సరి చేసుకుంటూ దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ, అమ్మ మౌనంగా ఉండవద్దు, మౌనంగా ఉండవద్దు బ్రదర్, అస్సలు మౌనంగా ఉండవద్దు. దేవుని దగ్గర ప్రార్థించు. దేవుడు నీ స్వరాన్ని వినాలని కోరుతున్నాడు, నీ మాటలు వినాలని దేవుడు కోరుతుండగా దేవునితో మాట్లాడు. ప్రభా, నీ కొరకు జీవించక నేను ఆచారాల కోసం, సాంప్రదాయాల కోసం, పద్ధతుల వైపు తిరిగాను నాయన. మనుషులు కల్పించిన పద్ధతులు, దైవోపదేశములని వాటి వైపు తిరిగాను ప్రభా, గుడ్డిగా ఫాలో అయిపోయాను ప్రభా. దేవా, నన్ను క్షమించు, నన్ను క్షమించు. నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. దేవా, నీ రక్తముతో నేను కడగబడాలి ప్రభా. యేసయ్య యొక్క వాక్యాన్ని, యేసయ్య యొక్క శక్తిని ఎరిగేటువంటి వ్యక్తిగా నేను ఉండాలి. పేతురులాగా ఎవరి దగ్గర అంటే వారి దగ్గర నీ విషయంలో నేను బొంకను ప్రభా, అబద్ధాలు చెప్పను ప్రభా, మోసాలు చెయ్యను ప్రభా. దేవుని ఎదుట సరి చేసుకుందాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడి ఉండగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము తండ్రి, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు. ఆ గొప్ప వాక్యమును బట్టి వందనాలు, గొప్పదైన మీ సన్నిధిని బట్టి వందనాలు, మీ యొక్క మార్పు లేని మీ స్వభావాన్ని బట్టి వందనాలు. ఆదివారం వెంబడి ఆదివారం మాతో మాట్లాడుతూ వస్తున్నటువంటి దేవానికి వందనాలు, దేవానికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తుంటున్నాను. ఇప్పుడు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉండగా నీకు వందనాలు ప్రభా. నీ సిలువ రక్తముతో నన్ను కడగండి అని ఎవరైతే అడుగుతున్నారో వారి ప్రార్థనతో నేను ఏకీభవిస్తుంటున్నాను. దేవా, దేవా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు ప్రభా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు ప్రభా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు ప్రభా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు ప్రభా అని ఎంతమంది అడుగుతున్నారో నాయనా, మీ యొక్క రక్తం అలాంటి వారిని కడుగునుగాక. తెలియక ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు తండ్రి ప్రభ, కాలాలను సమయాలను చూస్తూ వివాహాలు తండ్రి ఏవేవో కార్యాలు చేయడానికి తీర్మానించుకొని ఒకవేళ తప్పు చేసి ఇక్కడికి వచ్చి ఉంటే నాయనా, నీ రక్తం అలాంటి ప్రతి ఒక్కరిని కడుగునుగాక.
ఎక్కడ ఏ విషయంలో నీ హృదయాన్ని గాయపరిచి ఉన్నా, let your blood wash every unconfessed sin Lord. ఒప్పుకొని ప్రతి పాపము ఎవరైతే ఇప్పుడు ఒప్పుకుంటున్నారో మీ సిలువ రక్తము ద్వారా కడగండి ప్రభా. పేతురులాగా ఎన్నిసార్లు దేవుని యొక్క శక్తిని నాకు తెలియదు అనేటువంటి మాట చెప్పి బొంకి నీ హృదయాన్ని గాయపరిచాము నాయనా. దేవా, మీ కార్యాలు జరిగించండి. అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలను యేసు నామమందు ఇప్పుడు బంధిస్తుంటున్నాను ప్రభా. ఎవరైనా ఏ అలవాట్లలో, ఏ యొక్క సాతాను బంధకాల్లో బంధించబడి ఇక్కడికి వచ్చినా అలాంటి వారిపైకి నా దేవుని యొక్క విడిపించే శక్తి దిగి వచ్చునుగాక, విడిపించే శక్తి దిగి వచ్చునుగాక. వారు బంధించబడిన ప్రతి బంధకముల నుండి వారికి విడుదల కలుగునుగాక. అది ఎలాంటి అలవాటైనా, ఎంతకాలం నుంచి ఉన్నదైనా, ఎవరితో ఉన్నటువంటి అలవాటైనా యేసు నామమున ధ్వంసమగునుగాక. Let every evil attachment be detached in the name of Jesus. యేసు నామమందు అపవాది క్రియలు లయమైపోవునుగాక, లయమైపోవునుగాక. ప్రతి సాతాను అధికారం క్యాన్సల్ అయిపోవునుగాక, క్యాన్సల్ అయిపోవునుగాక. మీకే వందనాలు తండ్రి. ఎవరైనా అనారోగ్యముతో, ఆయా సమస్యలతో, వ్యాధులతో వచ్చి ఉంటే మీ సిలువ రక్తం కడుగునుగాక, మీ సిలువ రక్తం కడుగునుగాక, మీ సిలువ రక్తం కడుగునుగాక. మీ సిలువ రక్తము అలాంటి వారి జీవితాల్లో కడిగిన తరువాతనే కదా ప్రభు స్వస్థత. కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను నాయన, మీ గాయములోని శక్తి ప్రభు అనారోగ్యమైన ప్రతి శరీరం పైకి, డిస్టర్బ్ అయిన ప్రతి ఫ్యామిలీ పైకి దిగివచ్చునుగాక. కుటుంబ పరంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థికంగాను ఎక్కడ సాతాను క్రియలు పనిచేస్తున్నా అక్కడ దేవుని శక్తి దిగివచ్చునుగాక. In the name of Jesus. అపవాది కార్యములన్నీ లయమైపోవునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. దేవా, మీరు దర్శించండి. పరిశుద్ధాత్మ దేవా, మీరు జరిగిస్తున్న కార్యములన్నిటిని బట్టి వందనాలు, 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 స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు క్రీస్తు మహిమ కలిగినటువంటి నామందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.